నమస్తే, welcome to ఇది నిజం. అమెరికా ప్రపంచంలోనే శక్తివంతమైన దేశాల్లో మొదటిది. ఆయుధాలు, ఆదాయం, టెక్నాలజీ, అభివృద్ధి ఇలా ఎలా చూసుకున్నా అమెరికాకు మరే దేశం సాటిరాదు. అలాంటి అగ్రరాజ్యంలో ఎన్నికల సందడి జోరుగా సాగుతుంది. ఈ ఏడాది నవంబర్లో జరిగే అధ్యక్ష ఎన్నికలకు అంతా సిద్ధమవుతుంది. ఇప్పటికే రిపబ్లికన్, డెమోక్రటిక్ పార్టీల మధ్య మాటల యుద్ధాలు, టీవీ చర్చ వేదికలపై వాదోపవాదాలు జరుగుతున్నాయి. అటు అమెరికా ఎన్నికపై ప్రపంచవ్యాప్తంగా చర్చ కూడా జరుగుతుంది. కానీ అసలు అమెరికన్లు ఏమనుకుంటున్నారు? ఎవరు గెలిస్తే అమెరికా చరిత్ర మారుతుందనుకుంటున్నారు?
ఈ ఏడాది నవంబర్లో అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరగనున్నాయి. అమెరికా అగ్రరాజ్యం కావడంతో ఈ ఎన్నికలు సర్వత్రా ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తున్నాయి. డెమోక్రటిక్ పార్టీ తరపున ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్, రిపబ్లికన్ పార్టీ తరపున మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హోరాహోరీగా తలపడుతున్నారు. ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా తమ ప్రచారాన్ని ఉధృతం చేశారు. కాగా అమెరికాలో అటు జో బైడెన్, ఇటు డొనాల్డ్ ట్రంప్ ఇద్దరి పరిపాలనను ఇప్పటికే చూడడంతో వీరిద్దరిపై పెదవి విరుస్తున్నారని తెలుస్తోంది. ఇద్దరూ వద్దని కొత్తవారు అమెరికా అధ్యక్ష పదవిని చేపడితే బాగుంటుందని భావిస్తున్నారు. ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ కు సొంత పార్టీలోనే వ్యతిరేకత ఎదురవుతోంది. డెమోక్రటిక్ పార్టీకి చెందిన పలువురు ఎంపీలు, నేతలు జో బైడెన్ వద్దని అంటున్నారు. ఆయన అధ్యక్ష ఎన్నికల బరి నుంచి తప్పించుకుని ఆ అవకాశాన్ని వేరే వారికి ఇవ్వాలని గట్టిగా డిమాండ్ వినిపిస్తున్నారు. ముఖ్యంగా జో బైడెన్ కు గట్టి మద్దతుదారుగా ఉన్న ప్రముఖ దర్శకుడు, నటుడు జార్జ్ క్లూనీ కూడా ఆయనను వ్యతిరేకిస్తున్నారు. జో బైడెన్ అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తే అమెరికా పార్లమెంట్లోని రెండు సభలైన ప్రతినిధుల సభ, సెనెట్లో డెమోక్రాట్ల మద్దతు కోల్పోతారని బాంబు పేల్చారు. ఈ నేపథ్యంలో ఆయన ఎన్నికల బరి నుంచి తప్పుకోవాలని కోరుతున్నారు. మరోవైపు జో బైడెన్ కు వయసు పెద్ద సమస్యగా మారింది. ప్రస్తుతం ఆయన వయసు ఎనభై ఒక ఏళ్లు. దీంతో ఆయన అంత చురుగ్గా వ్యవహరించలేకపోతున్నారు. ఆయన వివిధ సమావేశాల్లో, కార్యక్రమాల్లో ప్రవర్తిస్తున్న తీరు తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది. బైడెన్ వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్నారని అంటున్నారు. డొనాల్డ్ ట్రంప్తో పోలిస్తే బైడెన్ పైనే వ్యతిరేకత ఎక్కువగా కనిపిస్తోంది. రెండు వేల ఇరవైలో జరిగిన ఎన్నికల్లో భారత సంతతి ప్రజల్లో అరవై ఐదు శాతం మంది జో బైడెన్ కు మద్దతుగా నిలిచారు. ఇప్పుడు వీరిలో పంతొమ్మిది శాతం కోతపడిందని తాజా సర్వే ఒకటి తేల్చింది.
అలాగే ట్రంప్కు గత ఎన్నికల్లో భారత సంతతి ప్రజల్లో ఇరవై ఎనిమిది శాతం మంది మద్దతిచ్చారు. ఈసారి వీరి సంఖ్య ముప్పై శాతం ఉందని సర్వేలు పేర్కొంటున్నాయి. అమెరికాలో ప్రగతి పదంలో నడిపేవారు కావాలని, అనారోగ్య సమస్యలతో ఉన్నవారు కాదని సగటు అమెరికన్లు కోరుకుంటున్నారు. డొనాల్డ్ ట్రంప్ కూడా వృద్ధుడే. ఆయన వయసు డెబ్బై ఎనిమిదేళ్లు కావడం గమనార్హం. ఈ నేపథ్యంలో అటు ఎనభై ఒకేళ్ల బైడెన్, డెబ్బై ఎనిమిదేళ్ల ట్రంప్ ఇద్దరూ ఎన్నికల బరి నుంచి తప్పుకోవాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఈ ఇద్దరు అభ్యర్థులపై ప్రజల్లో ఉన్న వ్యతిరేకత కారణంగా చాలా మంది ఓటింగ్కు కూడా దూరంగా ఉండే అవకాశాలున్నాయని తెలుస్తోంది. భారత సంతతి ఆఫ్రో అమెరికన్ ప్రజల్లో ట్రంప్తో పోలిస్తే బైడెన్కి మద్దతున్న ధరల పెరుగుదలపైన వారంతా ఆందోళన చెందుతున్నారని సమాచారం. ట్రంప్ అధికారంలోకి వస్తే అమెరికాకు వలస వచ్చిన వారి విషయంలో కఠిన నిబంధనలు అమలు చేస్తారని భయాలు భారత సంతతి ఆఫ్రో అమెరికన్ ప్రజల్లో ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు వెల్లడైన సర్వేలో బైడెన్తో పోలిస్తే ట్రంప్ స్వల్ప ఆధిక్యంలో ఉన్నారు. ట్రంప్ గెలిస్తే కష్టమేనని భావిస్తున్న వారు మాత్రమే బైడెన్కు ఓటేస్తామంటున్నారు. మరో ప్రత్యామ్నాయం లేకపోవడం వల్లే ఈ నిర్ణయానికి వచ్చామంటున్నారు. అయితే బైడెన్ తాను తప్పుకోబోనని, తన మీద సంపన్నులు కుట్ర చేస్తున్నారని మండిపడుతున్నారు. అమెరికా అధ్యక్ష పదవికి పోటీ చేసి తీరుతారని చెబుతున్నారు. మరోవైపు అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో భారతీయ అమెరికన్లది కీలక పాత్ర. అమెరికాలో ఐదు మిలియన్లకు పైగా భారతీయులున్నారు. అమెరికాలో ఉన్న మొత్తం యాభై ఐదు లక్షల మంది భారతీయుల్లో అత్యధికం ఆ దేశ పౌరసత్వాన్ని కూడా పొందారు. ఈ నేపథ్యంలో వారి ఓట్లు కీలకం కానున్నాయి. మరోవైపు America vice president Kamala Harris భారత సంతతికి చెందిన వ్యక్తే కావడం విశేషం. ఆమె కాకుండా దక్షిణ కాలిఫోర్నియా గవర్నర్గా ఉన్న నిక్కీ హేలీ కూడా భారత సంతతి వ్యక్తే. ఈ నేపథ్యంలో అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో భారతీయ అమెరికన్ల మద్దతు ఎవరికి లభిస్తుందనేది ఆసక్తికరంగా మారింది. గత ఎన్నికల్లో భారతీయ అమెరికన్లలో అత్యధిక శాతం డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి జో బైడెన్ కు మద్దతు ఇచ్చారు. ట్రంప్ కు తక్కువ మద్దతు లభించింది. అయితే ఈసారి ట్రంప్ కు కొంత మద్దతు పెరిగింది. ఇదే క్రమంలో జో బైడెన్ కు మద్దతిచ్చే భారతీయ అమెరికన్ల శాతం తగ్గింది. ఈ మేరకు ఆసియన్ అమెరికన్ ఓటర్ సర్వే వెల్లడించింది. ప్రతి రెండేళ్లకోసారి ఆసియా అమెరికన్ ఓటర్ సర్వేను నిర్వహిస్తారు. ఈ సర్వే వివరాల ప్రకారం ఈ నాలుగేళ్లలో జో బైడెన్ కు మద్దతునిచ్చే భారతీయ అమెరికన్ మద్దతుదారులలో పంతొమ్మిది శాతం మంది తగ్గిపోయారు. రెండు వేల ఇరవై ఎన్నికల్లో బైడెన్ కు అరవై ఎనిమిది శాతం మంది భారతీయ అమెరికన్లు మద్దతు ఇచ్చారు. ఈసారి వీరిలో నలభై తొమ్మిది శాతం మంది మద్దతు ఇవ్వవచ్చని ఏఏబిఎస్ సర్వే తేల్చింది.
ఇక రిపబ్లికన్ పార్టీ తరపున అధ్యక్ష ఎన్నికల బరిలో ఉన్న డొనాల్డ్ ట్రంప్ కు ముప్పై శాతం మంది భారతీయ అమెరికన్లు మద్దతిచ్చే అవకాశం ఉందని సర్వే తేల్చింది. అలాగే ఇంకో survey Asia and Pacific Islander American vote Asian Americans Advancing Justice survey ప్రకారం నలభై తొమ్మిది శాతం మంది భారతీయ అమెరికన్లు ఈ ఏడాది జో బైడెన్ కు ఓటు వేసే అవకాశం ఉందని తెలిపింది. గత రెండు దశాబ్దాలుగా అమెరికాలో ఆసియా అమెరికన్ ఓటర్ల సంఖ్య గణనీయంగా పెరుగుతోంది ఈ సర్వే తేల్చింది. గత నాలుగేళ్లలో ఆసియా అమెరికన్ ఓటర్లలో పదిహేను శాతం వృద్ధి నమోదైందని పేర్కొంది. మరోవైపు భారతీయ అమెరికన్ ఓటర్ల సంఖ్య తగ్గడం ప్రస్తుత అధ్యక్షుడు బైడెన్ కు ఇబ్బంది కలిగించే అంశమని సర్వే వ్యాఖ్యానించింది. డొనాల్డ్ ట్రంప్ కు రెండు పాయింట్ల మేరకు ప్రయోజనం ఉండబోతోందని ఈ సర్వే తెలిపింది. కాగా దక్షిణ కాలిఫోర్నియా గవర్నర్, అమెరికా రాయబారి నిక్కీ హేలీకి ముప్పై మూడు శాతం మంది భారతీయ అమెరికన్లు మాత్రమే మద్దతిచ్చారు. మరో పదకొండు శాతం మంది ఆమె ఎవరో తమకు తెలియదని పేర్కొనడం విశేషం. సరే, సర్వేలు ఏం చెబుతున్నా రియాలిటీలో ఏం జరగబోతుంది అన్నది ఆసక్తికరంగా మారింది. మరి ప్రజలు ఎవరికి పట్టం కడతారు, అమెరికా అధ్యక్షుడు ఎవరవుతారు అన్నది మాత్రం రోజురోజుకు ఉత్కంఠగా మారింది.
ఇది నిజంలో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.